గుంటూరు పరిధిలోని ఏటుకూరు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా వివిధ రూపాల్లో ప్రతిరోజు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. కుటుంబ సమేతంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దైవ దర్శనం కావించారు. అదేవిధంగా మహిళా భక్త బృందం చేత భక్తి పాటలతో కూడిన కోలాటం నిర్వహించారు. అనంతరం స్థానిక గ్రామ ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు నిశంకర్రావు, నాగేశ్వరరావు, రవిచంద్ర, పోతుల రామకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అందరి సహకారంతో ప్రతి ఏటా దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని వారు వెల్లడించారు.
బోరుగడ్డ శ్రీనివాసరావు గారు అన్నదాన కార్యక్రమం నాగేశ్వరరావు గారు అన్నదాన కార్యక్రమం నిమిత్తం నాలుగు వందల రూపాయలు సమర్పించారు. రోడ్డు మీద వచ్చే వారు కొంచెం సైడ్ నడవండి అమ్మా. ఆటోలకి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దుర్గాయే నమః. గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి నవరాత్రోత్సవములు గత సుమారు ఇరవై సంవత్సరాల పైబడి మరి ఈ దేవాలయంలో నవరాత్రోత్సవములు జరగడం జరుగుతుంది. ఈ సందర్భంగా నవరాత్రులు తొమ్మిది రోజులు కానీ, పది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ అమ్మవారికి ప్రత్యేక అలంకారాలతో ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతూ ఉంది ప్రతినిత్యము. అదేవిధంగా దుర్గాష్టమి రోజున, అంటే ఈ రోజు దుర్గాష్టమి, అమ్మవారి దుర్గాష్టమి సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని సుమారు ఎనిమిది నుంచి పదివేల మంది వరకు ఈ యొక్క గ్రామంలోని భక్తులు మరియు ధర్మకర్తల యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చివరి రోజు దసరా ఉత్సవం రోజు, దసరా రోజు స్వామివారి అమ్మవారిని గ్రామంలో ప్రత్యేకమైన ఊరేగింపు, తదుపరి తెప్పోత్సవ కార్యక్రమం కూడా, ఈ యొక్క అమ్మవారి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం కూడా మరి ప్రక్కనే ఉన్నటువంటి ఈ యొక్క చెరువులో కొలంలో తెప్పోత్సవం నిర్వహించబడుతుంది.
మరి ఈ దేవస్థానం ధర్మకర్త అయినటువంటి శాశ్వత ధర్మకర్త నిశంకరరావు నాగేశ్వరరావు మరియు నిశంకర్రావు.
గత పదకొండు సంవత్సరాలుగా దేవాలయంలో తొమ్మిది సంవత్సరాల నుంచి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఈ కార్యక్రమాన్ని తెప్పోత్సవం నిర్వహిస్తూ నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం పదకొండు ఉత్సవమూర్తులను అమ్మవారిని తీసుకొచ్చి ఊరేగింపు కార్యక్రమం చేయాలనే దృఢ సంకల్పంతో దేవాలయ కమిటీ ఉన్నది. ఈ పదకొండు మంది ఉత్సవ విగ్రహాలను కూడా మన గ్రామంలో ఊరేగింపు చేస్తారు. అదేవిధంగా తదనంతరం సాయంత్రం నాలుగు గంటలకు తెప్పోత్సవం, సెమీ పూజా కార్యక్రమం కూడా దేవాలయం వెనక ఉన్న చెరువులో జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
శ్రీమాత్రే నమః. ఈ ఏటుకూరు గ్రామంలో ఈ ఆలయం నిర్మించి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క పదకొండు సంవత్సరాల నుంచి కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు గ్రామస్తుల సహకారంతో మరియు డోనర్స్ ఆధ్వర్యంలో నిశంకర్రావు నాగేశ్వరరావు గారు మరియు నిశంకర్రావు నరేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ధర్మకర్త మండలి మరియు కమిటీ సభ్యులతోటి సమన్వయ సమన్వయ మత్వంగా అంతా కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతున్నవి. ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం అత్యంత వైభవోపేతముగా ఈ సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో పదకొండు రకాల అమ్మవార్లు ఏ రోజు ఏ అవతారం చేస్తే ఆ అవతార అమ్మవారి విగ్రహానికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ రోజున కనకదుర్గ అమ్మవారి ఆలయం కాబట్టి దుర్గాష్టమి సందర్భముగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఇందాక ఏడు గంటల సమయం నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి లడ్డూ వేలంపాట కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. రేపు రెండవ తారీఖు.